నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. బాబు సర్కార్ను andhrajyothy ABN MD RK బెదిరింపులకు పాల్పడుతున్నారు అంటే tdp శ్రేణులు అవుననే సమాధానం ఇస్తున్నాయి. ప్రభుత్వంలోని కీలక నేతకు ఆర్కేకు విభేదాలొచ్చాయనే ప్రచారం విస్తృతంగా కొంతకాలంగా జరుగుతోంది. అందుకే ప్రభుత్వంపై ఆంధ్రజ్యోతిలో వ్యతిరేక కథనాలు అప్పుడప్పుడు వస్తున్నాయనే మాట వినిపిస్తోంది. నిజానికి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి ఆర్కే పరమభక్తుడనే విమర్శ ఉంది. ఈ విమర్శను నిజం చేసేలా అనేక సందర్భాల్లో ఆ పత్రికలో అలాగే ఏబిఎన్ ఛానల్లో ఆకాశమే హద్దుగా పొగడ్తల కథనాలని మనము చూసి ఉన్నాం. ఈ నేపథ్యంలో తాజాగా andhrajyothy సరికొత్త ఎజెండాతో ముందుకొస్తోంది. ప్రజలకు అక్షరం అండగా ఉంటుందని, వాళ్ళ సమస్యలే ఎజెండాగా తాముంటామంటూ అధికారులు ప్రజాప్రతినిధులతో సమావేశాల నిర్వహణకు శ్రీకారం చుట్టనుంది. ఈ మేరకు ఆంధ్రజ్యోతిలో ఈరోజు కథనం వచ్చింది. అక్షరమే ఆయుధమని చదువుకోవడానికి వినడానికి బాగానే ఉంటుంది, కానీ ఆ అక్షరం మీడియా యజమానుల పాలిట ఆదాయం, జర్నలిస్టుల పాలిట ఉరి. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం మీడియా కర్తవ్యం. అయితే తమ కర్తవ్యాన్ని మీడియా విస్మరించి చాలా కాలమైంది. మరీ ముఖ్యంగా andhrapradesh విషయానికి వస్తే మీడియా రాజకీయ పార్టీల వారిగా విడిపోయింది. తమకు నచ్చని వాళ్ళు అధికారంలో ఉంటే కట్టుకథలు రాయడమే ఏకైక ఎజెండాగా పనిచేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అక్షరం అండగా పరిష్కారమే ఎజెండాగా అంటూ ఒక మహత్తర కార్యక్రమాన్ని రేపటి నుంచి శ్రీకారం చుడుతున్నట్టు andhrajyothy ఈరోజు పత్రికలో ప్రకటించింది. కానీ ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలమవుతోందని andhrajyothy ఏబిఎన్ ఆందోళన చెందుతున్నట్టుంది. అందుకే సర్కారుపై పెత్తనం చేయడానికి తాజాగా నూతన కార్యక్రమానికి శ్రీకారం చుడుతోందన్న అభిప్రాయం, అనుమానం కూటమి శ్రేణుల్లో ఉంది. ఇదిగో సమస్య, అదిగో సమస్య అని చూపుతూ ఇంకా పరిష్కారానికి నోచుకోలేదంటూ ఒక రకమైన భయాన్ని సృష్టిస్తూ బెదిరిస్తూ తమ చెప్పు చేతుల్లోకి ప్రభుత్వాన్ని తీసుకోవడానికి ఆ పత్రికా యాజమాన్యం ఏమైనా ఎత్తుగడ వేసిందా అనే అనుమానం ప్రభుత్వ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ప్రభుత్వం ఇప్పటికే వివిధ వేదికల్ని తెరపైకి తెచ్చింది. రానున్న రోజుల్లో వాట్సాప్ పాలన కూడా తీసుకొస్తామని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం ఏర్పడి 7 నెలలే అయింది. ఇంత త్వరగా ఒక పత్రిక ప్రజల్లోకి నేరుగా వెళ్లాల్సిన అవసరం ఏందనేది కూటమి నేతల ప్రశ్న. దీని వెనుక ఏదో కుట్ర దాగి ఉందనే అనుమానాన్ని కొట్టిపారేయలేమని కూటమి పెద్దలు అంటున్నారు. మరి వాళ్ళ అనుమానాలు నిజమా కాదా అనేది రానున్న రోజుల్లో కాలమే తేల్చే అవకాశం ఉంది.